నమస్తే, నేను VSLN Sharma, Vemakoti వాస్తు జ్యోతిష్యం, విశాఖపట్నం. ఈరోజు మనం కొజాగరి పూర్ణిమ, దీన్నే గౌరీ పూర్ణిమని కూడా అంటామండి. అట్లాగే దీనికి జోదాల పూర్ణిమ కూడా అంటారు. రకరకాలుగా దీన్ని ప్రాంతాలు పెట్టి పిలుస్తూ ఉంటారు. అసలు దీని విశిష్టత ఏమిటండి ముఖ్యంగా అంటే, మనకి కొజాగరి పూర్ణిమ ముఖ్యంగా ఇది ఎక్కువగా బెంగాలు, ఒరిస్సా ప్రాంతాల్లో కోజాగర అంటే ఏమిటంటే ఎవరు తెలిసి ఉన్నారు, జాగరణ చేస్తున్నారని లక్ష్మీదేవి అడుగుతుందట ఆ రోజు. ఇది ముఖ్యంగా ఎప్పుడు వచ్చిందని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు దాని గురించి చెప్తాను. తేదీ 6వ తేదీ సోమవారం నాడు మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం. మనకి సిద్ధాంతులు అందరూ పంచాంగంలో గౌరీ పూర్ణిమ ఇప్పుడే రాశారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఆచరణ వేరే ఉంటుంది. పూర్ణిమతో కూడిన పాడ్యమి నాడు మాత్రమే కొన్ని ప్రాంతాల్లో చేసుకుంటారు. అది సాంప్రదాయము, ఆచారము, దాన్ని మనమేమి కాదనడానికి వీల్లేదు. సిద్ధాంతులు చెప్పినట్లు మనం ఇప్పుడు జరుపుకుంటుంది ఇది 6వ తేదీ నాడు సోమవారం రాత్రి పూర్తిగా పున్నమున్నది. అసలు ఈ పున్నమి నాడు ఏం చేసుకుంటామని మనం అంటే గౌరీదేవిని పూజిస్తాం. అందుకే గౌరీ పూర్ణిమ అంటారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సన్నికళ్ళు, రాతి సన్నికల్ని పసుపు రాసి పసుపు గౌరీని చేసి గౌరీ అష్టోత్తరంతో పూజ చేసి అమ్మవారిని ఉద్దేశించి పూజ చేస్తారు. అమ్మవారికి ముఖ్యంగా పాలు నైవేద్యం పెట్టి తెల్లవారు తెలిసిండి ఆ పాలుని స్వీకరిస్తారు అమృతంగా. అది గౌరీ పూర్ణిమ ప్రత్యేకత. అట్లాగే కోజాగరి పూర్ణిమలో కూడా తెల్లవారులు తెలిసి ఉండి ఉన్నవారికి ఆ లక్ష్మీదేవి కోజాగరి పూర్ణిమలో లక్ష్మీదేవిని పూజిస్తారు చాలా ప్రాంతాల్లో. ఆవిడ తెలుసున్న వారందరికీ కూడా సౌభాగ్యాలు ఇస్తుందని, సంపదలు ఇస్తుందని ఒక ప్రతీతి. అట్లాగే చాలామంది గవ్వలు ఆడతారు. గవ్వలాటలు, జూదము ఆటలు, అందుకే జోదాల పున్నమి అంటారు వీటిని. ఇది ఆ రోజు అట పవిత్రం అట ఈ గవ్వలు ఆడితే. అందుకనే చాలామంది ఆట తెల్లవారులు ఉంటారు, నామ సంకీర్తన కూడా చేస్తారు. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే, సిద్ధాంతంలో ముఖ్యమైనది ఏంటంటే ఇది పంచాంగర్తలు వచ్చే సంవత్సరం వర్షపాతాన్ని ఈరోజు దూది పిండి ద్వారా కొలిచి వర్షపాతాన్ని లెక్కగట్టి సువృష్ట, అనావృష్ట, అతివృష్ట అన్నది కూడా వీటికి వేరే లెక్కలు ఉన్నాయి, వాటి ప్రకారం చేస్తారు. ఇన్ని విధాలు ఈ పున్నమిని విశేషం ఉంది కాబట్టి పూర్తి వివరాలకి నేను ఒక పూర్తి వీడియో చేశాను. ఈ లింక్ ఇక్కడ ఉంచాను. ఆ లింక్ను ఓపెన్ చేసి మీరు చూసి నన్ను ఆశీర్వదిస్తానని కోరుకుంటూ మీరు సెలవు.